योगेन चित्तस्य पदेन वाचां मलं शरीरस्य च वैद्यकेन योपाकरोत्तं प्रवरं मुनीनां पतञ्जलिं प्राञ्जलिरानतोऽस्मि। पतञ्जलिं प्राञ्जलिरानतोऽस्मि।
మన సహస్రారం గుండా ఆ దివ్య కాంతి మనలోనికి అద్భుతంగా, శక్తివంతంగా, ప్రకాశవంతంగా ప్రవహిస్తూ మనలోని మూలాధార చక్రం గుండా ప్రయాణించి మూలాధార చక్రాన్ని శుద్ధి చేస్తూ మన యొక్క స్వాధిష్టాన చక్రం గుండా ప్రయాణిస్తూ మన బొడ్డు భాగంలోని మణిపూరక చక్రం గుండా ప్రయాణిస్తూ హృదయస్థానమైన అనాహత చక్రం గుండా ఈ అద్భుత ప్రవాహం కొనసాగుతూ మన గొంతులోని విశుద్ధ చక్రం గుండా ప్రయాణిస్తూ మన నుదురు భాగంలోని ఆజ్ఞాచక్రం గుండా ఈ అద్భుత ప్రవాహం కొనసాగుతూ నడినెత్తిన సహస్రారం వరకు ఈ ప్రవాహం కొనసాగుతుంది మాస్టర్స్. తలపైన మన యొక్క సహస్రార బిందువు గుండా ఈ అద్భుత ప్రవాహం కొనసాగుతూ తల నుండి మనలోని ప్రతి ఒక్క అంగ అంగాలలోని ప్రయాణించి శరీరంలోని ప్రతి ఒక్క అంగంలోనికి ఈ అద్భుత ప్రవాహం ప్రతినిత్యము కొనసాగుతుంది మాస్టర్స్. నిద్రలో ఉన్నా, మెలకువలో ఉన్నా, మనం ఏ పని చేస్తున్నా ఈ అద్భుత ప్రవాహం కొనసాగుతుంది మాస్టర్స్. తల నుండి కాలి వేళ్ళ వరకు మనలోని నరనరాల్లో ప్రతి ఒక్క రక్త కణంలో ఈ అద్భుత ప్రవాహం కొనసాగుతూ మన తల పై భాగం నుండి ప్రయాణిస్తూ మన జ్ఞానేంద్రియాలు, కళ్ళు, ముక్కు, నోరు, చెవులు గుండా ఈ అద్భుత ప్రవాహము కొనసాగుతూ, మన గొంతు గుండా ఈ ప్రయాణం కొనసాగుతూ, మన హృదయ భాగమైన ఆత్మస్థానమైన అదే హృదయ స్థానంలో ప్రేమతత్వంతో ఆ పరమాత్మ కొలువై ఉన్నాడు మాస్టర్స్. అంటే ఈ సృష్టిలో ప్రతి ఒక్కదాన్ని సృష్టించిన ఆ పరమాత్మ మనం చేసే ప్రతి ఒక్క పనిని తానే చేస్తున్నాడు. ఎప్పుడైతే మనం చేసే ప్రతి ఒక్క పని పరమాత్మకి అంకితమైందో, నువ్వు ఏది చేసినా ఆ పరమాత్మే చేస్తాడన్న ఎరుకతో అద్భుతంగా, అత్యంత కాంతివంతంగా, శక్తివంతంగా నీ ప్రయాణాన్ని కొనసాగించండి మాస్టర్స్. ఈ అద్భుత ప్రవాహం మీలోని పొట్ట, బొడ్డు, పొత్తి కడుపు వరకు కొనసాగుతుంది మాస్టర్స్. అదేవిధంగా మెడ, వెన్నెముక, మీ రెండు రెక్కగూడుల గుండా మీ నడుము వరకు ఈ అద్భుత ప్రవాహం కొనసాగుతుంది. మీ భుజాలు, చేతులు, మోచేతులు, ముంచేతులు, అరిచేతులు, చేతి వేళ్ల గుండా ఈ అద్భుత ప్రవాహము అత్యంత వేగంగా, శక్తివంతంగా కొనసాగుతుంది మాస్టర్స్. అదేవిధంగా మీ యొక్క చలనాంగాలు సైతం మీ రెండు కాళ్ళు, తొడలు, మోకాళ్ళు, పిక్కలు, అరికాళ్ళు, మడమలు, కాలి వేళ్ళు, గోర్ల వరకు ఈ అద్భుత ప్రవాహం కొనసాగుతుంది. కాలి వేళ్ళ నుండి సహస్రారం వరకు, సహస్రారం నుండి కాలి వేళ్ళ వరకు ధారా ప్రవాహం కొనసాగుతుంది మాస్టర్స్. ఒక్కసారి మీరు దీన్ని తల నుండి కాలివేళ్ల వరకు ఈ ప్రవాహం కొనసాగుతున్నట్టు ప్రతి ఒక్క అవయవంలోనూ ఫీల్ అవ్వండి మాస్టర్స్. ఎప్పుడైతే ఆ ఫీలింగ్ని మీలో కలిగించుకుంటారో, మీలో ఉన్న చెడు ఆలోచనలు, సరికాని పనులు, సరికాని పద్ధతులు ప్రతి ఒక్కదానిని నిర్మూలిస్తూ ప్రేమతత్వంతో, క్షమాతత్వంతో, కృతజ్ఞతతో మీ జీవితం కొనసాగుతుంది మాస్టర్స్. ప్రతినిత్యము మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటూ మిమ్మల్ని మీరు క్షమించుకుంటూ మీతో మీరు కృతజ్ఞతతో జీవించండి. ఇది ఎందుకు చేయాలి అనే ఒక ప్రశ్న మీలో తలెత్తచ్చు. మిమ్మల్ని మీరు ప్రశ్న ప్రేమించుకోలేని మీరు ఎదుటివారిని ఏ విధంగా ప్రేమించగలరు మాస్టర్స్? ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రేమించుకుని ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క మానవులను, చరాచర జీవరాశులను, మూగు ప్రాణులను, జంతువులను, మొక్కలను, ప్రతి ఒక్కరిని ప్రేమించే స్థితికి మిమ్మల్ని మీరు మలుచుకోండి మాస్టర్స్. అదే విధంగా మిమ్మల్ని మీరు క్షమించుకుంటూ మీ తోటి వారిని సైతం ప్రతి ఒక్కరిని క్షమించుకుంటూ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మీకు తారసపడిన ప్రతి ఒక్కరికి క్షమాపణ తెలపండి మాస్టర్స్. అలా ఏ విధంగా అయితే క్షమించగలుగుతామో మరు జన్మ తీసుకునే అవకాశం ఉండదు మాస్టర్స్. లేదంటే కోపంతో, క్రోధంతో, కామంతో, అహంకారంతో, అసూయతో, ద్వేషంతో మన జీవితం గడిచినప్పుడు మనలోని రోగాలకు కారణం అదే. అదే విధంగా మరల మరల జన్మలు తీసుకుని ఈ కోపాన్ని, కామాన్ని, క్రోధాన్ని, అసూయను, ద్వేషాన్ని, వీటినన్నిటిని మళ్ళీ మళ్ళీ సాధించుకోవడానికే జన్మ తీసుకోవాలి మాస్టర్స్. మీ జన్మని ధన్యం చేసుకోండి. ఎవ్వరి మీద ఎటువంటి ద్వేషము, అసూయ, అహంకారము ఏదీ లేకుండా ప్రశాంతతతో జీవితాన్ని గడపండి మాస్టర్స్. చాలా చిన్న జీవితం మనది. ఎందుకు మాస్టర్స్ ఎవరి మీద కక్ష, కారుణ్యాలు? ఇదే విధంగా కొనసాగుతూ ధ్యానంలో ముందుకు సాగిపోండి masters. Thank you masters. Love you all of you. ఈ అవకాశాన్ని కల్పించిన.